Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప కాపుదల మనందరికీ సర్వాధికారి సమృద్ధిగా అనుగ్రహించి ఆయన మేలుల చేత మనల్ని తృప్తిపరచునుగాక. ఈ శుభదినాన సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు బెతెస్దా ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఈ శుభదినాన దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం నూట ఇరవై ఏడవ అధ్యాయం నాలుగవ వచనాన్ని చదువుకుందాం. యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనందరి జీవితాల్లో దేవుడు చక్కటి కుమారులను కుమార్తెలను ఇచ్చి మనల్ని సంతోషపరచాలని దేవుడు కోరుకుంటూ ఉంటాడు. ప్రియులారా, అయితే చాలాసార్లు దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం మన కుమారులు లేకుండా కుమార్తెలు లేకుండా జీవిస్తూ ఉంటాం. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు అని దేవుడు మాట్లాడుతున్నాడు. బాణముల వలె మనమును మన బిడ్డలు ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకని బిడ్డలు కలిగినటువంటి వారిని దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, కీర్తనల గ్రంథం నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం మనం చదువుకుంటే, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనకు మన బల్ల చుట్టూ నీ బిడ్డలు ఒలీవ మొక్కల వలె ఉంటారని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఇది శరీర సంబంధమైనటువంటి ఆశీర్వాదంతో కూడినది అయినప్పటికీ దేవుని సన్నిధానంలో చేరిన దేవుని బిడ్డలందరూ కూడా తన పిల్లలు తన బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉంటారని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని యొక్క ఆశీర్వాదం కలిగిన వారు కుమారులతో కుమార్తెలతో ఈలాగు వర్ధిల్లుతూ వారి బళ్ళ చుట్టూ బిడ్డలు ముప్పదంతలుగా అరవదంతలుగా నూరంతలుగా వర్ధిల్లుతూ ఉన్నారని దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనం దేవుని మందిరంలో దేవుని బల్ల యొద్ద మనం చేరుతూ ఉంటాం. దేవుని బల్ల యొద్ద చేరి దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఉన్నాము. దేవుని యొక్క శరీరాన్ని రక్తాన్ని పుచ్చుకుంటూ ఉన్నాం.
దేవుడు ఆయన శరీరమును గూర్చి, ఆయన మందిరమును గూర్చి, ఆయన లేఖనములను గూర్చి దేవుడు ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని మందిరములో మనం చేరి దేవుని బల్ల యొద్ద దే దైవ జనుడు సెలవిస్తున్నటువంటి మాటలు మనం వింటూ ఉంటాం. ఇక్కడ మనం చదువుకున్న భాగంలో, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురన్న మాట ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదానికి గుర్తుగా ఉన్నది ప్రియులారా. దేవుని మందిరంలో దేవుని బల్ల దగ్గర దేవుని బిడ్డలు ఆత్మీయంగా ఎదిగేటువంటి వారందరూ, మంచి నేలను విత్తబడినటువంటి వారందరూ కూడా ప్రార్థనలో విశ్వాసంలో పట్టుదల కలిగి రోషం కలిగి ఎదుగుతున్న వారందరినీ కూడా దేవుడు ఒలీవ మొక్కలతో పోలుస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవుని మందిరంలో చేరేటువంటి వారందరూ కూడా దేవుని సంఘానికి బిడ్డలుగా పోలుస్తూ ఉన్నాడు ప్రియులారా. శరీర సంబంధమైనటువంటి సంతానం ఇచ్చి భోజనం చేయనప్పుడు వారి బల్ల చుట్టూ వారి పిల్లలు ఉండేటట్టు దేవుడు కృప చూపిస్తున్నాడు. దేవుని మందిరంలోనికి వెళ్ళేసరికి దేవుని యొక్క బల్ల చుట్టూ కూడా దేవుని బిడ్డలు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలిస్తూ వారు దేవుని బల్ల చుట్టూ ఒలీవ మొక్కలుగా ఉంటున్నట్టుగా దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ ఒలీవ ఆ మొక్కలకు దేవుడు ఇస్తున్నటువంటి గొప్ప దీవెన ఆశీర్వాదం ఏంటంటే, ఒలీవ చెట్టు చాలా కాలము జీవిస్తుందంట ప్రియులారా. చాలా కాలము అది చనిపోకుండా బ్రతుకుతూ ఉన్నదంట. చాలా కాలముగా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని అనుభవించడానికి ఈ ఒలీవ మొక్కలు సాదృశ్యంగా కనబడుతూ ఉన్నాయి. దేవుడు ఇచ్చినటువంటి బిడ్డల్ని ఒలీవ మొక్కల వలె చాలామంది పెంచుతూ ఉంటారు ప్రియులారా. అయితే దేవుడు మనకిచ్చినటువంటి కుమారులు కానీ కుమార్తెలు కానీ ఒక్కరు ఇద్దరు లేక ముగ్గురు నలుగురు ఐదు మందో లేక పది మందో ఎంతోమంది మన పిల్లలు ఉంటే వారిని పెంచలేక, పోషించలేక, పరామర్శించలేక, వారి కోసం ప్రయాసపడలేక ఎంతో మనం యాతన పడుతూ ఉంటాం. ఆస్ట్రేలియా దేశంలో ఉగాండా అనేటువంటి ప్రాంతంలో ఒక తల్లి ఉందంట ప్రియులారా. ఆమెను మన జ్ఞాపకం చేసుకుంటే ఆమెను చూడండి, దేవుడు ఆ బిడ్డను దర్శించి నలభై నాలుగు మంది సంతానాన్ని దేవుడు ఇచ్చాడంట ప్రియులారా. ఆమె నలభై నాలుగు మంది బిడ్డలకు జన్మనిచ్చి వారికి పాలిచ్చి పెంచి పెద్ద చేసి చదివించి ఒక హాస్టల్ వలె ఆమె గృహం ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. నిజంగా ఈ తల్లిని దేవుడు ఎంత దీవించాడో చూడండి. ప్రతి డెలివరీకి ఆమెకు ఐదు మంది పుట్టేవారంట ప్రియులారా. ప్రతి డెలివరీకి ఐదు మంది.
నాలుగు డెలివరీలు ఐదు మంది పుట్టారు. అప్పటికే ఇరవై మంది అయ్యారు ప్రియులారా. మరి కొన్ని డెలివరీస్కి ముగ్గురు ముగ్గురు పుట్టారంట. ప్రతి డెలివరీకి ముగ్గురు. అలాగూ ఐదు సార్లు ఆమెకు అలాగ జరిగిందంట. అప్పటికే ముప్పై ఐదు మంది అయ్యారు ప్రియులారా. మరలా ఇద్దరిద్దరు కొన్నిసార్లు పుట్టారంట. మొత్తం నలభై నాలుగు మందికి ఆ తల్లి జన్మనిచ్చింది. ఆమె అంటూ ఏమంటా ఉందంటే, ఇంకా నేను దేవుడు నాకు బిడ్డల్నిస్తే ఇంకా నేను జన్మనివ్వాలని అనుకున్నాను, కానీ నా శరీరంలో క్యాన్సర్ వ్యాధి వచ్చి నా శరీరము కృషించింది, అందుకని నేను బిడ్డలకు జన్మనివ్వలేకపోతూ ఉన్నాను అని అంటా ఉంది ప్రియులారా. చూడండి, ఈ తల్లిని ఈ పిల్లల్ని మీరు ఒకసారి చూడండి, వారి ఇల్లు చూడండి, వారి స్కూల్ చూడండి, వారి భోజన వసతులు చూడండి. ఈ తల్లికి దేవుడు ఎంత ఓపిక ఇచ్చాడో, ఎంత కృపనిచ్చాడో, దైవ భయముతో దేవుని యొక్క చిత్తానుసారంగా ఆ బిడ్డల్ని పెంచుతూ పోషిస్తూ ప్రయాసపడుతూ ఉంది ప్రియులారా. భారమని కానీ కష్టమని కానీ తలంచక దేవుని మీద ఆధారపడి ఆ బిడ్డల్ని దేవుని కొరకు పెంచుతూ ఉంది.
ఆమె
ఇంట్లోనే పిల్లలకి స్కూలు ఏర్పాటు చేసి ఒక టీచర్ని పెట్టి ఆమె చదువు చెప్పిస్తూ ఉందంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు మనకిచ్చినటువంటి బిడ్డలు వారు మన గర్భంలో నుండి వచ్చిన వారైనా లేక మనకు దేవుడు అప్పగించినటువంటి బిడ్డలు ఎవరైనా సరే, వారు దిక్కులేని వారు, అనాథలు, ఇంకెవరైనా మన బంధువులు, రక్త సంబంధికులు ఎవరైనా సరే, దేవుడు మనకు అప్పగించినటువంటి బిడ్డలను దేవుని కొరకు మనం పెంచడానికి ప్రయాసపడాలి ప్రియులారా. నిజంగా మనం ఒక్కరిద్దరికి ఎంతో బాధపడుతూ ఉంటే ఈ తల్లిని చూడండి ప్రియులారా, ఎంతో కఠినమైనటువంటి శ్రమ అనుభవిస్తూ కూడా నలభై నాలుగు మందికి జన్మనిచ్చి ఆమె వయసు నలభై సంవత్సరాలనంట. పన్నెండు సంవత్సరాలకే ఆ కుమార్తెకు వివాహం జరిగిందంట. దేవుడు విస్తారమైనటువంటి బిడ్డలను ఆమెకిస్తే ఏ ప్రయాస లేకుండా కష్టపడి పని చేస్తాను, ఇంతమందిని ఎట్లా కన్నావమ్మా నువ్వు అంటే ఆమె అంటా ఉంది, కష్టపడి పని చేస్తాను, కడుపు నిండా ఆహారం తింటాను, బిడ్డల్ని కనేస్తాను అని అంటా ఉంది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనమందరం కూడా ఈలాగున మన బిడ్డల్ని పెంచుకోవడమే కాదు ప్రియులారా, దేవుని కొరకు బిడ్డల్ని సంపాదించే వారంగా, దేవుని కంట్రోల్లో పెంచేవారంగా, ప్రయాసపడేటువంటి తల్లులముగా మనం ఉండాలి. మన పిల్లల్నే మనం ప్రేమిస్తే అది మన ప్రేమ స్వార్థముతో కూడినదై ఉంటుంది ప్రియులారా. మన ప్రేమ పొంగి పొర్లేటువంటి ప్రేమగా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకే ఈ తల్లి పిల్లల్ని పెంచుతూ ఏం చేస్తా ఉందంటే బలవంతుని చేతిలోని బాణముల వలె వారిని తయారు చేస్తా ఉంది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఒకవేళ నీకు బిడ్డలు లేరేమో, కుమారులు లేరేమో, ఆరోగ్యం సరిగా లేదేమో, బిడ్డల్ని పోషించలేకపోతూ ఉన్నావేమో, అయితే మన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కనికరాన్ని కృపను జ్ఞాపకం చేసుకొని ఈ ఉగండాలో ఉన్నటువంటి ఈ స్త్రీకి దేవుడు ఇచ్చినటువంటి బలాన్ని, శక్తిని దేవుడు నీకు కూడా ఇవ్వబోతున్నాడు. దేవుని కొరకు బాణముల వలె నీ బిడ్డలను పెంచాలి. విద్య, బుద్ధి, ఉద్యోగం, బిజినెస్లో, ఆత్మీయ జీవితంలో, ప్రార్థనలో, విశ్వాసంలో, దేవుని మందిరానికి వెళ్ళే విషయంలో, దేవుని యొక్క కృపను అనుభవించే విషయంలో, అన్నింటిలో దేవుని కొరకు బిడ్డల్ని పెంచుతూ దేవుని కొరకు సాక్షులుగా ఉండాలని ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఇక మీదట దేవుని మీద ఆధారపడి దేవుడిచ్చేటువంటి కృపలను అనుభవిస్తూ దేవుని కొరకు బాణముల వలె నీ బిడ్డల్ని పెంచాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని కొరకు ప్రయాసపడదాం, దేవుని సన్నిధిలో ప్రార్థిద్దాం, ఉపవాసం ఉందాం. దేవుడు నీకు ఇచ్చినటువంటి బిడ్డలను దేవుని కొరకు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపజేస్తూ దేవుని కంట్రోల్లో పెంచడానికి దేవుడు ఆయన కృపను మెండుగా నిండుగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవా, మీకు స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తూ ఉన్నానయ్యా, ఘనపరుస్తూ ఉన్నానయ్యా, హెచ్చిస్తూ ఉన్నాను, పూజిస్తూ ఉన్నాను. ఈ శుభదినాన తండ్రి మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కులను బట్టి కీర్తిస్తున్నాను. యవన కాలం ముందు పుట్టినటువంటి కుమారులు బలవంతుని చేతిలోని బాణములు వంటి వారని మీరు సెలవిచ్చారు. నిజముగా నా తండ్రి మీరు మాకు ఇచ్చినటువంటి బిడ్డలను తండ్రి బలవంతుని చేతిలోని బాణముల వలె పెంచడానికి మీ కృపనిస్తూ మహిమ పొందండి. మీకు స్తోత్రాలు. నిజముగా బిడ్డలు తండ్రి మీ మందిరంలో ఆయన నీ బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉందురన్న మాట తూచ తప్పకుండా నెరవేరుస్తూ ఉగండా స్త్రీని మీరు ఎట్లా ఆశీర్వదించి తండ్రి మరి నలభై నాలుగు మంది బిడ్డల్నిచ్చి ఆశీర్వదించి ఆదరించి మీ కృపలో వర్ధిల్ల చేశారు. మీ సన్నిధిలో చేరినటువంటి మేమందరం కూడా మా బిడ్డలను బలవంతుని చేతిలోని బాణముల వలె పెంచడానికి కృప చూపిస్తూ తండ్రి మీ సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్న బిడ్డలందరూ కూడా మీ కొరకు బలమైన సాక్షులుగా వర్ధిల్లునట్లు కనికరం చూపిస్తూ మహిమ పొందమని ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఎవరైతే నిరాశలో నిస్పృహలో ఉన్నారో, అశాంతితో అలజడుతున్నారో వారందరికీ మీ శక్తిని, బలాన్ని, ప్రభావమును సర్వసమృద్ధిగా ప్రసాదించి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందమని ప్రార్థిస్తున్నాను. మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయండి. వారి ప్రయాణాల్లో మీ తోడుంచండి, రాకపోకల్లో మీ దూతను ముందుగా నడిపించండి. డిఎస్సి ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలందరికీ మీ కంచె కాపుదల ఉంచండి తండ్రి. మీ జ్ఞాన వివేకం కలిగిన ఆత్మను దయచేయండి. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు నాయందే గుప్తములై ఉన్నాయన్న మాట నెరవేర్చమని వేడుకుంటూ ఉన్నాను. మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లించుకుంటూ గర్భంతో ఉన్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించి చక్కటి కుమారులను కుమార్తెలను ఇచ్చి సంతోషపరచమని, వ్యాధి బాధలు కొట్టివేయమని, గొడవలు అల్లరులు ఆపమని, సమాధానంతో ప్రతి బిడ్డను నింపమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములు స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.